విశాఖలో గీతం యూనివర్సిటీకి 5,000 కోట్ల రూపాయల భూమిని కేటాయించడంపై సీఎం చంద్రబాబు సమాధానం చెప్పాలని శాసన మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. ఈ నెల 30వ తేదీన జరిగే కౌన్సిల్ సమావేశంలో అజెండాలో పెట్టవద్దని మేయర్కు వినతి పత్రం ఇచ్చామని అన్నారు. ఏకంగా 54 ఎకరాలు రెగ్యులరైజ్ ఎలా చేస్తారని ప్రశ్నించారు. ఈ భూదోపిడిని అడ్డుకుని తీరుతామని బొత్స స్పష్టం చేశారు. గీతం యూనివర్సిటీకి భూములు ఇవ్వడం దుర్మార్గమని విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షుడు కేకే రాజు అన్నారు. ఈ భూదోపిడిని అడ్డుకోకపోతే నగరం నష్టపోతోందని చెప్పారు. ఈ ప్రాంతంలో మేధావులు దీనిపై స్పందించాలని కోరారు.
మా కార్పొరేషన్లో మా పార్టీ సభ్యులు, మా డిప్యూటీ మేయర్ గారు, వారితో పాటు ఉన్న కార్పొరేటర్లు అందరూ కూడా, దాంతోపాటు అందులో ఎక్స్ ఆఫీసర్ సభ్యులుగా ఉన్న నేను కానీ, మా ఎమ్మెల్సీలు కానీ, మేమందరం కూడా, అలాగే మా పార్టీకి సంబంధించిన నగరంలో ఉన్న పెద్దలు, ఇన్ఛార్జీలు అందరం కూడా మా పార్టీ అధ్యక్షుడితో కలిసి సమావేశం పెట్టుకొని ఈ అంశాన్ని ముందుగా మా పార్టీలో చర్చించి జగన్మోహన్ రెడ్డి గారితో ఆలోచన చేసి వాళ్ళ తాలూకా సలహా సూచన మేరకు జరుగుతున్న దురాక్రమాన్ని, దుర్మార్గాన్ని సాక్షాత్తు ముఖ్యమంత్రిగా పదవిని వెలగబెడుతున్న చంద్రబాబు నాయుడు గారు, వారి కుటుంబ సభ్యులు ఏ రకంగా అయితే విశాఖపట్నంలో ఈ భూమిని కబ్జా చేస్తూ, భూదోపిడీ చేస్తూ అవినీతికి పాల్పడుతున్న సుమారు 5,000 కోట్ల రూపాయలు ఈ భూమిని అప్పనంగా వాళ్ళు దోచుకోవడాన్ని వ్యతిరేకిస్తున్న సమావేశం పెట్టుకున్నాం. దాని పూర్వపరాలు కూడా ఇప్పుడు మా రాజుగారు చెప్పారు. ఈ 54 ఎకరాలు 79 సెంట్లని రేపు ఎల్లుండి 35 మరి కౌన్సిల్లో జరగబోతున్న కౌన్సిల్ సమావేశంలో ఎజెండాలో 15 అంశంగా పెట్టడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. దానికి ఒక కార్యాచరణ కూడా రూపొందించుకున్నాం, నేను మీకు అందరికీ కూడా చెప్పాం. అందులో భాగంగానే ఈరోజు మా కార్పొరేటర్లు అందరూ కలిసి గౌరవ మేయర్ గారిని, గౌరవ కమిషనర్ గారిని, అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి వినతి పత్రాన్ని ఇవాళ ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇచ్చాం. దయచేసి ఈ భూదోపిడీని ఆపండి. ఈ ముఖ్యమంత్రి గారు కుటుంబ సభ్యులు చేస్తున్న ఈ ఆడుకున్న భూదాహానికి ఏదైతే 5,000 కోట్ల రూపాయల సంబంధించిన భూమిని ఇది దోచుకోవడం ఇది సమంజసం కాదు, దీన్ని ఎజెండాలో పెట్టొద్దని చెప్పని ఇవాళ మొదటి విడతగా వారికి ఇవ్వడం జరిగింది. దీని తాలూకు కూడా మీ అందరికీ కూడా ఇది సర్క్యులేట్ చేస్తాం దీన్ని వాస్తవాన్ని. మేమే కాదు, పట్టణంలో ఉన్న మేధావులు అందరూ కూడా కోరారు. సాక్షాత్తు మన సర్వీస్లో పనిచేస్తున్న రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కూడా కోరారు. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఉందని చెప్పారు. దాంతోపాటు ఇది అన్యాయమని చెప్పారు. ఇది చట్టానికి, భూ చట్టానికి వ్యతిరేకం ఉందని చెప్పారు. ఇలాంటి దోపిడీ ఎక్కడా కనీ విని చూడలేదని చెప్పారు. సాక్షాత్తు పదవిలో అనుభవిస్తున్న, రాజ్యాంగ పదవులు అనుభవిస్తూ ప్రమాణ స్వీకారం చేసి అక్కడ నాకు కానీ లేకుండా నిష్పక్షపాతంగా పరిపాలిస్తానని చెప్పి ఈ రకమైన 5,000 కోట్ల భూమిని చంద్రబాబు నాయుడు వారి కుటుంబ సభ్యులు చేయడం చాలా అన్యాయము, దుర్మార్గం అని చెప్పని ఇది. కాబట్టి ఇవాళ మొదటి విడతగా మేము ఇచ్చాం. ఇంకా రేపు వచ్చి సైట్ విజిట్ కూడా వెళ్తున్నాం. ఎల్లుండు మరి కౌన్సిల్లో వచ్చి మళ్ళీ దీన్ని రీట్రేట్ చేస్తాం, అడుగుతాం. వాళ్ళు కానీ దాన్ని విత్డ్రా చేసుకుంటే సరే సరే, లేకపోతే కౌన్సిల్లో పోరాటం చేస్తాం. ఇంకా ముందుకెళ్తే దీని మీద కార్యాచరణ కూడా రూపొందిస్తాం. నిన్నటి రోజున మీకు చెప్పాం, దీని మీద ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెప్పుకుంటున్నా, ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఆ పార్టీ వైఖరిని చెప్పాలి. వాళ్ళ పార్టీ వైఖరిని చెప్పాలి. వాళ్ళు దీన్ని సమర్థిస్తున్నారా ఈ దోపిడీని? ఈ దోపిడీలో భాగస్వాములు అవుతారా? లేదు ఇది తప్పు అని చెప్పి వాళ్ళు వచ్చి దీన్ని వ్యతిరేకిస్తారా? వాళ్ళ తాలూకు వైఖరిని కూడా చెప్పాలి. అందుకే చెప్తున్నారు కదా డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పని. మేము మాది వచ్చి స్పీడ్ అని చెప్తానండి. దోపిడీలో నా స్పీడు. విశాఖపట్నం అభివృద్ధి చేయడంలో చూపెట్టండి మీ స్పీడు. విశాఖపట్నాన్ని మరి సుందర నగరాన్ని తయారు చేయడానికి మీ స్పీడ్ చూపెట్టండి. అంతేగాని ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చి ఈ దోపిడీకా ఏం చెప్తారు చెప్పండి? భారతీయ జనతా పార్టీ నాయకులు ఏం చెప్తారు? జనసేన నాయకులు ఏం చెప్తాడు? డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చెప్తారు దీని మీద? చెప్తూ నీతి కబుర్లు చెప్తుంటారు కదా, నీతి మాటలు చెప్తుంటారు కదా. ఏం మరి ఇది నీతా, ఇది అవినీత చెప్పండి మీరు? ఇది నీతా? ఇది 5,000 కోట్ల రూపాయల ధనాన్ని ఇచ్చి ప్రభుత్వ భూమిని మీరు దోచుకోవడం నీతా? ఇదైనా సంబంధించిన ఎందుకైనా ప్రజలు మీకు ఓటిచ్చింది ఇలాంటి కార్యక్రమాలు చేయడానికా? ఈ ధర్మం ఇది. అందుకే మేము వైఎస్ఆర్సీ పార్టీ తరఫున దీన్ని మరి మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ విశాఖపట్నంలో ఉన్న ఈ భూదండాన్ని, భూదోపిడీని, ఈ దీన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది సమంజసం కాదు, ఇది న్యాయం కాదు. ఇలాంటి కార్యక్రమాలు జరగకూడదు. మేము ఎప్పుడు అధికారంలో ఉన్నా ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి దోపిడీల్ని, ఇలాంటి వాటిని ఎప్పుడూ మేము ప్రోత్సహించలేదు, ఎప్పుడూ చేయలేదు. ఇక్కడ ఏ ఒక్కరిని కూడా వేలే చూపెట్టడానికి, తయారుగా చూపెట్టడానికి మా దగ్గర ఏమీ లేవు. అడగండి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అందరం ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కార్పొరేటర్ కానీ, లేకపోతే ఎమ్మెల్సీ కానీ, మీరు కానీ, లేదా రాజుగారు కానీ, మీ అందరూ ఉన్నాం. ఈ ప్రాంతంలో పుట్టాం, ఈ ప్రాంతంలో పెరిగాం. కానీ ఏంటిది?
ఓ సెంటా, 2 సెంట్లా, లేకపోతే ఓ చిన్న ఎంక్రోచ్మెంటా? రెగ్యులేషన్ ఏం చేస్తారండి? ఏదైనా ఇంటి కట్టుకున్నప్పుడు పక్కన వచ్చి ఒక సెంటో 2 సెంట్లో ఒక గజమో 10 గజాలు ఉంటే దాన్ని రెగ్యులైజ్ చేయని అడుగుతారు. 54 ఎకరాలు ఏకంగా రెగ్యులైజ్ చేసిన ఇది ధర్మా? ఇది ఇంత దోచుకోవడం న్యాయమా? ఇది విశాఖపట్నం ప్రజలారా చూడండి, విశాఖపట్నం ప్రజలారా ఆలోచించండి, మేధావులారా ఆలోచించండి. ఇప్పుడే కానీ మన కళ్ళు తెరవకపోతే ఈ చంద్రబాబు నాయుడు కుటుంబం విశాఖపట్నాన్ని పూర్తిగా కబ్జా చేసుకుంటుంది. వాళ్ళకున్న ధనం ఎవరికీ లేదు ఈ రాష్ట్రంలో. ఇది మొదటి నుంచి మేము చెప్పుకొస్తున్నాం. అయినప్పటికీ ఇవాళ ప్రత్యక్షంగా వాళ్ళ అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఏ రకంగా చేస్తున్నారో ఆలోచించమని కోరుతున్నాం. కాబట్టి దీన్ని ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ కూడా మేధావులు, విజ్ఞులు, సంఘాలు అందరూ కూడా దీంట్లో పాల్గొనాలని కోరుతున్నాం. ఇప్పటికే సిపిఐ సిపిఎంతోని మా అధ్యక్షులు మాట్లాడుతున్నారు. మా తాలూకా సంఘీభావాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తాం. వారు కూడా నిన్న వెళ్ళి వాళ్ళు కూడా దాన్ని వ్యతిరేకించిన విషయాన్ని కూడా మా దృష్టికి వచ్చింది. వారితో మాట్లాడి కలిసి ముందుకెళ్ళడం మాకేం అభ్యంతరం భేదాలు లేదు. మేము ఈ సమస్యకి పరిష్కారం కావాలి. అలాగే ఏదైతే భారతీయ జనతా పార్టీ ఎవరైతే సభ్యులు ఉన్నారో అందులో వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడతాం, వాళ్ళ నాయకులతో కూడా మాట్లాడతాం. అలాగే ఎవరైతే జనసేన పార్టీ నాయకులు సభ్యులుగా ఉన్నారో వాళ్ళ నాయకులతో కూడా మాట్లాడతాం. దీన్ని సమర్థిస్తారా, ఏం చేయాలని మా తాలూకా అభిప్రాయం చెప్తాం. ఈ ధర్మం కాదని చెప్తాం వాళ్ళతో కూడా. తదుపరి ప్రజలే నిర్ణయిస్తారు. ఈ దోపిడీలో భాగస్వాములు.